ఇవాళ మేము తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలు తెలంగాణ ప్రజలని మోసం చేసి పాలించినటువంటి కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం దక్షిణ తెలంగాణలో ముఖ్యమైన ప్రాజెక్ట్ అయినటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్ట్ని పండబెట్టి పక్కన పెట్టి ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి కాళేశ్వరం మేడిగడ్డని బొందబెట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలని మోసం చేయడం జరిగింది, వంచించడం జరిగింది. మరీ ముఖ్యంగా మా ఈ మన పాలమూరు జిల్లా పైన కేసీఆర్ పగబెట్టుకొని పాలమూరు జిల్లాని ఎడారిగా మార్చే కుట్ర కేసీఆర్ చేయడం జరిగింది. మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి పాలమూరు రంగారెడ్డి జిల్లా రైతుల నోట్లో మట్టి కొట్టినటువంటి దుర్మార్గపు రాజకీయ నాయకుడు కేసీఆర్. మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కేసీఆర్ బాగోతం తెలిసినటువంటి తెలంగాణ ప్రజలు ఓటు రూపంలో కేసీఆర్కి, కేసీఆర్ పార్టీ బీఆర్ఎస్కి బుద్ధి చెప్పడం జరిగింది. ఏ మేడిగడ్డ అయితే స్వయంగా కేసీఆరే అదొక బొందలగడ్డ అని అన్నాడో మీరు గమనించాలి. అంతకుముందు కేసీఆర్ కాళేశ్వరంని ప్రపంచంలోనే ఏడవ అద్భుతం అని చెప్పి అందరం కాళేశ్వరం చూడాలి, కాళేశ్వరంని ఆదర్శంగా తీసుకోవాలి, అదొక ప్రపంచానికి ఏడవ అద్భుతంగా కీర్తి ఎత్తుకున్నటువంటి కేసీఆర్ ఇవాళ వాళ్ళ నిర్వాహకం చూసి మేడిగడ్డని కేసీఆరే ఇవాళ స్వయంగా బొందలగడ్డ అన్నటువంటి పరిస్థితి. మొన్న జరిగట్టినటువంటి ఎన్నికల్లో ప్రజలు కేసీఆర్కి వాళ్ళ పార్టీకి ఓటు రూపంలో బుద్ధి చెప్పినా వాళ్లకు బుద్ధి వచ్చినట్టుగా లేదు. కుంగిపోయినటువంటి మేడిగడ్డ చూసి ఇంకా వాళ్లకు పశ్చాత్తాపం వస్తలేదు. వాళ్ళ ధనదాహానికి నిదర్శనమే కుంగిపోయినటువంటి మేడిగడ్డ పిల్లర్లు. వాళ్ళు ఆంధ్ర కాంట్రాక్టర్లు ఇచ్చే కమిషన్లకు కక్కుర్తి పడడం వల్లనే ఇవాళ అన్నారం బ్యారేజీకి అక్కడ పగుళ్ళు పడ్డాయి, అన్నారం బ్యారేజీ దగ్గర నీళ్లు లీక్ అవుతున్నాయి అనే విషయాన్ని తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఇంత జరుగుతున్నా వాళ్ళ నిర్వాకం వల్ల చాలా స్పష్టంగా నిపుణుల నివేదికలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి. ప్లానింగ్లో లోపం వల్ల, కన్స్ట్రక్షన్లో లోపం వల్ల, ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ లోపం వల్లనే ఈ మేడిగడ్డకు చెందినటువంటి పిల్లర్లు కుంగిపోయినాయనే మాట చెప్పడం జరుగుతుంది. మేడిగడ్డలో ఉన్న పిల్లర్లు కుంగిపోవడమే గాక మేడిగడ్డకు ఎగువన దిగువన ఉన్నటువంటి ప్రాజెక్టులు కూడా, కాళేశ్వరంలో భాగమైనటువంటి ప్రాజెక్టులు కూడా అదే స్ట్రక్చర్స్ తోటి అదే మెథడాలజీ తోటి కట్టడం జరిగింది. కాబట్టి మిగతావన్నీ కూడా ఏ విధంగా అయితే మేడిగడ్డ పిల్లర్లు కుంగిపోయినాయో మిగతా స్ట్రక్చర్లు కూడా అదే విధంగా కుంగిపోయేటువంటి ప్రమాదం ఉన్నది అని చాలా స్పష్టంగా అందరూ నిపుణులు కూడా చాలా స్పష్టంగా అధికారికంగా కూడా తెలియజేయడం జరిగింది. మళ్ళా తెలంగాణ ప్రజలని మోసం చేయనికే ఇవాళ చెలో మేడిగడ్డ పేరుతోటి కొత్త డ్రామాలు ఆడుతున్నారు. వాళ్ళ వాళ్ళ ఈ డ్రామాలని తెలంగాణ ప్రజల ముందు బహిర్గతం చేయాలనే ఉద్దేశంతో, వాళ్ళ బండారం బయట పెట్టాలనే ఉద్దేశంతో, తెలంగాణ ప్రజలకి వాస్తవాలు వివరించాలనే ఉద్దేశంతో ఇవాళ నేను ఇక్కడ ఉన్నటువంటి మా గౌరవ శాసనసభ్యులం అందరం కూడా ఇవాళ చెలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల సందర్శనం చేయడం జరిగింది. మీరందరూ కూడా చూస్తున్నారు ఇక్కడ ఏ విధంగా పేరుకేమో బయటికి పాలమూరు ప్రాజెక్ట్ ఎత్తి రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు పూర్తి చేసినాము, మేం పాలమూరు జిల్లాని సస్యశ్యామలం చేసినామనే మాట చెప్తున్నారు. కానీ అవన్నీ అబద్ధాలే అని ఇవాళ మనందరికి కూడా కళ్ళ ముందు సాక్ష్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ కర్వెన రిజర్వాయరే సాక్ష్యంగా మన ముందున్నది. కర్వెన రిజర్వాయర్కి ఇప్పటి కూడా ఈ పాలమూరు రంగారెడ్డి ద్వారా ఒక్క చుక్క నీళ్లు కూడా ఈ రిజర్వాయర్కు వచ్చేటువంటి పరిస్థితి లేదనేది మనం గమనిస్తున్నాము. దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి ఈ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి వాస్తవానికి రెండు వేల పదిహేను సంవత్సరంలో ఈ ప్రాజెక్టు ప్రారంభమైతే మూడు సంవత్సరాలలో పూర్తి చేస్తా అని హామీ ఇచ్చినటువంటి కేసీఆర్ ఇందాక మా మండలాధ్యక్షుడు చెప్తుండే పక్క ఇక్కడనే కుర్చీ వేసుకొని కూర్చొని కుర్చీ వేసుకొని కూర్చొని నేను ఈ పనులు పూర్తి చేపిస్తా దగ్గరుండి అని చెప్పినటువంటి కేసీఆర్ ఇవాళ పనులు ఎంత నాసిరకంగా ఎంత అసంపూర్తిగా ఉన్నాయో మన కళ్ళ ముందు సాక్ష్యంగా ఇక్కడ కర్వెన రిజర్వాయర్ మన ముందు కనిపిస్తున్నది.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా పన్నెండు లక్షల నలభై రెండు వేల ఎకరాలకి నీళ్ళ నీళ్ళు అందించాల్సిన అవసరం ఉంటే ఒక్క చుక్క నీరిచ్చినటువంటి పాపాన కూడా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం పోలేదు. కానీ కేసీఆర్ యొక్క అసమర్థత వల్ల మనకు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాత్రమే మనకు దక్కినాయి. మనకు రెండు వందల టీఎంసీ వాటాని ఒప్పుకున్నటువంటి దుర్మార్గపు ముఖ్యమంత్రికి ఆంధ్ర వాళ్ళు మన నీళ్లు దోచుకుపోనీకే సంగమేశ్వర రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారా పోతిరెడ్డిపాడు సామర్థ్యాన్ని పెంచి రోజు తొంభై రెండు వేల ఎనిమిది వందల క్యూసెక్కులను దోచుకుపోతూ సంగమేశ్వర ద్వారా మూడు టీఎంసీలు, రాయలసీమ ఎత్తిపోతల ద్వారా పదకొండు టీఎంసీల నీటిని, మనకు దక్కాల్సినటువంటి నీటిని, మన కృష్ణా బేసిన్కి దక్కాల్సినటువంటి కృష్ణా నది జలాలని కృష్ణా నది నుంచి పెన్నా బేసిన్కి తీసుకుపోతుంటే కూడా ఏమాత్రం కూడా చావ లేకుండా, చలనం లేకుండా, ఏమాత్రం కూడా స్పందించినటువంటి మన ప్రాంత ప్రజలకు వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి కేసీఆర్. ఇవాళ నేను ఇక్కడ ఉన్నటువంటి మా సహచర శాసనసభ్యుల సాక్షిగా నేను ఇవాళ కేసీఆర్కి, వాళ్ళ నాయకులకి, బీఆర్ఎస్ పార్టీకి హెచ్చరిక చేస్తున్నా. మీరు అబద్ధపు మాటలు మాట్లాడి దుష్ప్రచారాలు చేసి మా ప్రజానాయకుడు, ప్రజాపాలన అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తే, మళ్ళా చెప్తున్నా, మొన్న ఓట్లతో బుద్ధి చెప్పినటువంటి ప్రజలు మీకు ఈసారి ఏట్లతో బుద్ధి చెప్తారు. మీరు ఏ ఊరికొచ్చినా ఎక్కడికొచ్చినా మిమ్మల్ని తెలంగాణలో మీరు ఏడికి పోయినా ప్రజలు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే పరిస్థితి వస్తుందని మా శాసనసభ్యులందరి తరఫున మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నా.
Audio Jungle.